andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు భారతీయ భాష సాంస్కృతిక ధార్మిక శిక్షణా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు saketha ram shrma గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
త్రేతాయుగం అలాగే ద్వా ద్వాపర యుగంలో అందులోనూ దశావతారాల్లో మనకి రాముడు కానీ కృష్ణుడు కానీ తన తల్లి ఎవరు, వాళ్ళు ఎలా పుట్టారు అనేది మనకుంది. ఈ అవతారాలన్నీ కూడా విష్ణుమూర్తి నుండి వచ్చాయని చెప్పి అంటూ ఉంటారు. కానీ అసలు విష్ణుమూర్తి అవతారం ఎప్పుడు వచ్చింది, ఆయన ఎప్పుడు పుట్టారు అంటే దానికి సమాధానం ఏంటి అసలు?
అసలు విష్ణుమూర్తి అనేవాడు పుట్టిండా అంటే విష్ణుమూర్తిని దేవుడిగా కాదు, మన మనిషిగా కొలవాల్సి వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే పుట్టుక మరణం అనేది మనిషికి ఉంటుంది, ఇటువంటి జీవాలకు ఉంటాయి. కానీ భగవంతుడికి ఏం పుట్టుక మరణాలు అనేవి ఉంటాయి. అందుకే విష్ణుమూర్తి పుట్టుక కాదు, vishnu ఆది అంతం లేనివాడే భగవంతుడు అనిపించుకోబడతాడు. కాకపోతే విష్ణుమూర్తి పుట్టుక చెప్పే అంత ధైర్యం కానీ అంతటి జ్ఞానం కానీ నాకు కాదు కదా, పెద్ద పెద్ద మహర్షులకే లేకుండాను.
ఉమ్.
అందుకే వాళ్ళు ఏమన్నారు, ఆది లేనివాడు అంతం లేనివాడు. ఒక్కసారి ప్రహ్లాదుని అడిగితే తెలిసిపోతుంది ఎక్కడెక్కడ ఉంటాడు విష్ణుమూర్తి అంటే. ఎక్కడెక్కడ ఉంటాడు విష్ణుమూర్తి, చివరికి స్తంభంలో కూడా ఉంటాడు విష్ణుమూర్తి. అందుకే విష్ణువు అంటే అదొక తత్వము, అదొక భగవత్ తత్వము. అసలు భగవానుడు అంటే ఏంటి? అతీతమైన శక్తులు గలవాడు అని అర్థం. ఉదాహరణకు మనం తల్లి గర్భంలో రూపొందుతున్నాము, పిండంగా రూపొంద రూపొందినాము. ఏంటిదా అద్భుతము? తండ్రిలోని శుక్రకణం తల్లి అండంతో కలిసిన తర్వాత మనం ఒక పిండం రూపం దాల్చడము, ఆ పిండానికి ముక్కు ముఖము కళ్ళు చెవులు ఇవి రావడము, ఏంటిది? ఎవరు రూపొందిస్తున్నారు? ఇది ఒక శిలను చెక్కినట్టు చెక్కుతో చెక్కబడుతున్నాం మనము. ఎక్కడిది ముక్కు ఎక్కడిది, మూత ఎక్కడిది, ముఖం ఎక్కడిది, ఈ రూపం ఎక్కడిది, మనకి ఎక్కడి నుంచి వచ్చింది? మనం ఎంచుకున్న రూపం కాదు, మన తల్లిదండ్రులు మనం ఎంచుకున్న వాళ్ళు కాదు, మన జీవితం మనం ఎంచుకున్నది కాదు, ఏ ఇంట్లో పుట్టాలన్న సంగతి మనకు తెలీదు. ఈ రకంగా ఎన్నో ప్రశ్నలు అలాగే సమాధానం లేకుండా మిగిలిపోయాయి. కాకపోతే ఒక్క సమాధానం మాత్రం మనం చెప్పవచ్చు, ఇదంతా కూడా భగవంతుడి లీల, ఇదంతా కూడా ప్రకృతి లీల. ఈ కుటుంబంలోనే నేను ఎందుకు పుట్టాలి, ఇంకో కుటుంబంలో నేను ఎందుకు పుట్టలేదు అంటే కుటుంబాన్ని ఎంచుకునే అవకాశం మనకున్నదా? లేదు. తల్లిదండ్రులను ఎంచుకునే అవకాశం ఉన్నదా? లేదు. అన్నదమ్ముల్ని ఎంచుకునే అవకాశం ఉన్నదా? నాకు ఈ ఫలానా వాళ్ళే తమ్ముడిగా పుట్టాలి, ఫలానా వాళ్ళే చెల్లెలుగా పుట్టాలి అని మనం ఎంచుకోవచ్చా?
లేదు.
అంటే ఆ కుటుంబంలో ఎవరు ఎవరిని ఎంచుకోకుండా నలుగురు అనేది ఒక కుటుంబానికి ఏర్పడి సహజీవనం చేస్తున్నారు. సరే, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, ఈ అవతారాలు అంటే ఏంటిది? రామావతారము అన్నము, రాముడు పుట్టాడు అనొచ్చు కదా. కృష్ణావతారము అన్నము, కృష్ణుడు పుట్టాడు అనొచ్చు కదా. అదే రాముడు మొత్తం అవతారం చాలించిండు అన్నాము, మన రాముడు చనిపోయాడు అనొచ్చు కదా. ఆ పదప్రయోగం మనం చేయము, కృష్ణుడు చనిపోయాడు అనొచ్చు కదా. మనకు తెలుసు కృష్ణుడి మరణం ఏ రకంగా అంటే, వేటగాడెవరో ఇదేంటిది కృష్ణుడి బొట్ట కాలి బొటన వేలు మీద బాణ ప్రయోగం చేయడంతో కృష్ణుడి మరణం సంభవించిందని మనకు తెలుసు.
కాకపోతే అక్కడ అవతారం చాలించిండని అంటున్నాం. అంటే ఒక మామూలు జీవి యొక్క జీవన్మరణాలకు ఒక మహానుభావుల యొక్క జీవన్మరణాలకు తేడా ఉన్నది. అందుకే విష్ణువు విష్ణువు పది అవతారాలు ఎత్తడం జరిగింది. విష్ణువు అనేవాడు భౌతికంగా మన మానవ రూపంలోనే ఉండేనా? సరే, మానవ రూపం అనేది ఇప్పుడు మనకి ఈ రకంగా ఉన్నది. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం వెళ్తే వెళ్ళి వెనక్కి వెనక్కి వెళ్ళినట్టయితే ఒక జంతు రూపం నుంచి మనము మానవ రూపం దాల్చామని మన ఎన్నో పుస్తకాలు, జీవశాస్త్రాలు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది.
ఉమ్. అవును.
ఒకసారి మనం ఊహించుకుందాము, ఇప్పుడు ఒక విష్ణుమూర్తి యొక్క చిత్రపటాన్ని మనం గీయ గీయాలనుకున్నట్టయితే, రచించాలనుకున్నట్టయితే మన రూపాలనే ప్రాతిపదికగా తీసుకొని ఆయనకు రూపం ఇస్తాం మనం.
అవును.
మరి మన రూపం ఈ రకంగా లేకుండా అప్పుడేదో ఆది మానవుల కాలంలోనో అంతకు పూర్వమో ఉన్న రూపంలో కనుక ఇప్పుడు మనం ఉన్నట్టయితే మరి విష్ణుమూర్తి రూపం ఏ రకంగా ఉండేది? అంటే విష్ణుమూర్తి రూపం ఆ రకంగా ఉండడం కాదు, ఒక శక్తి అనేది ఈ సమస్త సృష్టిలో ఉన్నది. సూర్యుడు అనేవాడు ఎలా వచ్చాడు? ఎవరు తీసుకొస్తేనే రావాలి. మరి సూర్యుడు అంటే ఏంటిది? వెలుగు. వెలుగు వెలుగు ఎప్పుడు అవసరం అవుతుంది? చీకటి ఉంటేనే అవసరం అవుతుంది. అంటే సూర్యుడు ముందా, వెలుతురు ముందా, చీకటి ముందా అంటే తమసోమ జ్యోతిర్గమయ, చీకటే ముందు. అంటే ఆ చీకట్లో ఏమున్నది? ఏదో శబ్దం, ఏదో శబ్దం, శబ్దశక్తి. ఆ శబ్దశక్తి ఓంకారం. అంటే శబ్దం నుంచి విద్యుత్తు పుట్టింది, వెలుతురు అనేది పుట్టింది.
ఉమ్.
అంటే ఆ శబ్ద, ఆ చీకట్లో ఉన్న శక్తి ఏంటిదంటే సర్వవ్యాపకమైన శక్తి. ఆ సర్వవ్యాపకమైన శక్తినే మనం విష్ణువు అంటున్నాము. ఐన్స్టీన్స్ ఈక్వేషన్ తీసుకోండి మీరు ఇక్కడ, E is equal to M C square అన్న మనము. E is equal to M C square అంటే mass can be converted into energy, energy can be converted into mass. పుట్టిన ప్రతి వ్యక్తి చనిపోవడం జరుగుతుంది. చనిపోవడం అంటే ఏంటిది? మనం ఈ భౌతిక రూపాన్ని మా అంతమైపోవడం, కాల్చేస్తాం మనం.
అవును.
కాల్చేసిన తర్వాత భౌతిక రూపం అనేది ఏం లేదు అక్కడ.
ఉమ్.
అంటే మనం శక్తి ఏమైనట్టు పంచభూతాల్లో కలిసిపోయింది.
కలిసిపోయింది.
ఈ పంచభూతాల్లో కలిసిపోయిన ఈ శక్తి మళ్ళీ ఒక్క దగ్గరికి చేరి మళ్ళీ ఒక ప్రాణంగా మారుతుంది. మీకు చిన్న ఉదాహరణ ఇస్తాను. ఇక్కడ ఈ ఐదు వేళ్ళు ఉన్నాయి. ఐదు వేలను ఐదు పంచభూ పంచభూతాలుగా అనుకోండి. ఇప్పుడు ఈ ఐదు పంచభూతాల్లో ఏ ఒక్కటి పనిచేయకపోయినా మిగతా నాలుగు సమర్థవంతంగా పనిచేస్తాయా?
లేదు.
పని చేయవు. ఇదే చేయి ఉన్నది, దీంట్లో ఎంతో కొంత శక్తి ఉన్నది. దీన్ని పిడికిలుగా బిగించండి. ఇప్పుడు దీని శక్తి ఇంతకు ముందు ఉన్నట్టే ఉన్నదా, లేకపోతే దీని శక్తి ఇనుమడించిందా?
అధికమవుతుంది. ఉమ్.
ఇనుమడించింది. అంటే పంచభూతాలు ఐదు కలిసి ఒక్క దగ్గర చేరితేనే అప్పుడు ఏర్పడ్డదే ఈ జీవి దేహం. అంటే మనం ఆ పిడికి లాంటి వాళ్ళము అని అర్థం.
ఓకే.
అంటే ఏదైనా కానీ ఇప్పుడు గాలి ఎటువైపు వీస్తుందో తెలియాలంటే మనకి ఎట్లా తెలియాలి? గాలి ఫలానా వైపు వీస్తుంది ఎట్లా తెలియాలి మనకు? ఒక జెండా పట్టుకున్నట్టయితే ఆ జెండా ఎటువైపు రెపరెపలాడుతుందో గాలి అటువైపు వీస్తున్నట్టు అని అర్థం.
మనకు ఉమ్. ఎటువైపు? ఉమ్.
ఒక గాలిపటం ఎటువైపు అయితే ఎగురుతుందో గాలి అటువైపు వీస్తున్నట్టు అర్థం.
అటువైపు వీస్తుంది.
అంటే గాలి మన కంటికి కనబడుతుందా?
లేదు.
కంటి ఇక్కడ చాలా బాగా గ్రహించండి, సూక్ష్మమైన విషయం ఇది, గ్రహించండి.
ఉమ్. ఉమ్.
గాలి కంటికి కనబడట్లేదు, కానీ గాలి యొక్క దిశను మనం కనిపెట్టాలి అంటే ఒక భౌతికమైన పదార్థమైన జెండాను మనము ఆ ఉపయోగిస్తున్నాం మనము.
ఉపయోగిస్తున్నాం. హ్మ్.
దాన్ని ఒక ఆధారంగా ఉపయోగించుకుంటున్నాం. గాలిపటాన్ని ఒక ఆధారంగా ఉపయోగించుకుంటున్నాం. అంటే ఏదైనా కానీ వ్యక్తపరచాలి అంటే వ్యక్తపరిచేది కావాలి. ఉదాహరణకి ఇప్పుడు నన్ను ఒక ప్రశ్న అడిగారు మీరు, ఈ ఖాళీ కుర్చీని అడగొచ్చు కదా ఆ ప్రశ్న? అడగలేరు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమైనది సమాధానం కావాలి. ఆ సమాధానం కావాలంటే భౌతికంగా ఒక వ్యక్తి కావాలి ఇక్కడ. అంటే భౌతికత ఎందుకు అంటే వ్యక్తపరచడానికి భౌతికత. అంటే vishnu అనేవాడు ఈ లోకంలో ఇంతమంది జీవాలను నేను పుట్టిస్తున్నాను కదా, అందులోని శ్రేష్టమైన జీవం, శ్రేష్టమైన జన్మ మానవుడు కదా, మరి వీడికి ఎలా జీవించాలి? ఒక పాఠశాలకు వెళ్ళినట్టయితే ఏమేమి చదవాలి? మొదటి గంట ఏమి ఉండాలి, రెండో గంట ఏమి ఉండాలి, ఏమిస్తారు దైనందిన అంటే టైం టేబుల్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఎవరు ఇవ్వాలి? ఒక విద్యార్థి తయారు చేసుకుంటాడు టైం టేబుల్ అనేది?
లేదు.
లేదు.
టీచ్
అంటే అక్కడ ప్రధాన ఆచార్యులో లేకపోతే ఆ తరగతికి సంబంధించిన ఉపాధ్యాయునో శిక్షకురాలో ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
మనల్ని మన మనల్ని సృష్టించిన వాడే కదా మనకు ఒక టైం టేబుల్ ఇవ్వాలి.
హ్మ్.
ఆ టైం టేబుల్ ఇవ్వాలి అంటే చెబితే వింటారా ఎవరైనా, చూపిస్తే వింటారా? మాటకంత విలువలు ఉండదు, చేతకుంటుంది విలువ.
చేతకుంటుంది.
తండ్రి సిగరెట్ తాగుతుంటే సిగరెట్ తాగుతూ కొడుక సిగరెట్ తాగడం మంచిది కాదు, నువ్వు తాగొద్దంటే వింటాడా?
వినడు.
తండ్రి చేస్తున్నదే వీడు చేస్తాడు కానీ తండ్రి చెప్పిన మాట వీడు, నువ్వు తాగితే తప్పు లేదు కానీ నేను తాగితే తప్పు వచ్చింది అంటాడు.
నువ్వు చేస్తున్నావు గదా!
అందుకే ఇక్కడ మనకేం కావాలి? ప్రామాణికంగా ముందు మనకు వేదాలు ఉండేవి.
హ్మ్.
ఎందుకు? మనకు విషయ పరిజ్ఞానానికి. మరి ఇప్పుడు సంస్కృతం ఎంతమందికి అర్థమవుతుంది? అప్పట్లోనే సంస్కృతం అర్థమయ్యేది కాదు. ఇప్పుడు సంస్కృతం అనేది అసలు ముట్టట్లేదు మనము.
హ్మ్.
సంస్కృతం ఎవరికి అర్థం కాదు, అందులోనూ సంక్లిష్టమైన సంస్కృతము. దాన్ని సరళీకృతం చేయడానికి మహర్షులు ఆ వేదాలను సరళీకృతం చేసి ఉపనిషత్తులను తీసుకురావడం జరిగింది. ఆ ఉపనిషత్తులు కూడా సంస్కృతంలోనే ఉన్నాయి, అప్పటికే అర్థం కావట్లేదు. సరే కథల రూపంలో చెప్తే బాగుంటుంది అని ఈ విషయాలన్నింటినీ కూడా పురాణ రూపంలోకి కథలుగా మార్చడం జరిగింది.
హ్మ్.
మరి ఆ పురాణాలు చూస్తే అష్టాదశ పురాణాలు, అన్నన్ని పురాణాలు చెబితే వినేవాడు ఉండాలి, ముందు చెప్పేవాడు ఉండాలి, చెబితే వినేవాడు ఉండాలి, లేదా ఆ పుస్తకాలు పట్టుకుని చదివేవాడు ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇంత ఓపిక ఇదివరకు ఉన్న వాళ్ళకే లేకుండే, ఇప్పుడైతే ఇంక అసలు లేదు.
హ్మ్.
మరి ఇదంతా ఏంటిది? కథ వింటే బాగుంటుందా? బాహుబలి సినిమా ఉన్నది, కథ వింటే బాగుంటుందా, సినిమా చూస్తే బాగుంటుందా?
చూస్తేనే బావుంటుంది.
అందుకే సినిమానే బాగుంటుంది కాబట్టి రాముడు అనే ఒక సినిమాని తీసుకొని రావాలి. అంటే రాముడు అనేవాడు ఒక సినిమా లాంటి వాడు అన్నట్టు. అంటే ఏం చెయ్యాలి అన్నది చెయ్యి అని చెప్పడం కన్నా చేసి చూపెట్టడం మంచిది.
చూపించు.
అయితే అక్కడ అవతారాలలో మొట్టమొదటిగా వచ్చింది ఏంటిది అంటే మత్స్యావతారం అంటున్నాము. మత్స్యము అంటే ఏంటిది? చాలా మందికి తెలిసింది ఒక చేప అనుకుంటారు, కానీ జలచరాలు అని అర్థము.
ఓకే.
అంటే నీళ్ళల్లో జీవించే జీవాలన్నీ కూడా మత్స్యాలే అవుతాయి. ఆ మత్స్య జాతిలో ఒకటి చేప. ఇంకా వేరే ఏవైతే జీవిస్తున్నా అవన్నీ కూడా మత్స్యం కిందకే వస్తాయి.
హ్మ్.
అంటే దీని అర్థం ఏంటిది? vishnu తనను తాను మొట్టమొదటిగా జీవ, ఇప్పుడు నీళ్లున్నాయి, నీటికి ప్రాణం ఉన్నదా?
లేదు.
నీటి వల్ల ప్రాణం ఏర్పడుతుంది కానీ నీటికి ప్రాణం లేదు.
నీట్ హ్మ్. హ్మ్.
అంటే నీరు అంటే దానికి ఒక ఉష్ణోగ్రత అనేది ఉన్నది, అక్కడ ఒక వాతావరణం అనేది ఉన్నది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఉష్ణోగ్రతలు, అక్కడి పరిసరాలు, వీటిని బట్టి ఆ నీళ్ల ఆధారంగా ఏర్పడ్డవి కొన్ని జీవాలు.
అంటే విష్ణువు తనను తాను అంటే శక్తి, vishnu శక్తి అనుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, శుక్లాంబరధరం vishnu, ఇది ఎవరిని కొలుస్తాం మనము? గణపతిని కొలుస్తాం.
గణపతిని.
మరి గణపతిని కూడా విష్ణువు అన్నాడు అంటే ఇప్పుడు గణపతి విష్ణువు లేకపోతే ఇంకెవరైనా విష్ణువు? విష్ణువును గణపతి అన్నాం. అంటే సర్వవ్యాపకత ఉన్న వాళ్ళందరూ కూడా విష్ణువులే. సర్వవ్యాపకత దేనికి ఉంటుంది? నాలోనూ శక్తి ఉన్నది, మీలోనూ శక్తి ఉన్నది, ఇక్కడ ఉన్న కెమెరామెన్లోనూ శక్తి ఉన్నది, ఈ కార్యాలయంలో పనిచేస్తున్న వాళ్ళందరికీ శక్తి ఉన్నది. అంటే నాలో ఏదైతే శక్తి ప్రసరిస్తుందో అణువణు ప్రతి ఒక్కరిలోనూ, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిలోనూ, చెట్టులోను పుట్టలోను అన్నిట్లోనూ అదే శక్తి ప్రసరిస్తూ ఉన్నది. అంటే ఒక్క శక్తే ఇంతమంది వెయ్యి కోట్ల మంది ఉన్నారు అనుకోండి, ప్రాణమైతే ఒకటే, వాళ్ళు వాళ్ళందరూ వేరు కావచ్చు కానీ గుణాలు వేరు కావచ్చు, కానీ ప్రాణమైతే ఒకటే, ఒకే శక్తి ప్రసరిస్తుంది. మరి దీన్నే సర్వవ్యాపకత్వం అంటాము. అంటే విష్ణువు అట్లా వ్యాప్తమై నాలోనూ ఉన్నాడు, మీలోనూ ఉన్నాడు, మీరు నేను కూడా vishnu అవతారాలమే.
vishnu స్వరూపాలు.
కానీ ఆ vishnu అవతారాలు ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణకి ఒకరు ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రి, ఇప్పుడు నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పండి, తెలంగాణ ముఖ్యమంత్రి ఎలా ఉంటాడు? నేను ఎవరో అని అడగలేదు ప్రశ్న. తెలంగాణ ముఖ్యమంత్రి ఎలా ఉంటాడు? ముఖ్యమంత్రి పదవి ఉన్నది కానీ పదవికి రూపురేఖలు ఏమీ లేవు. రేవంత్ రెడ్డి తెల ముఖ్యమంత్రి అంటారు కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు. ఇక్కడ కొంచెం మనం గమనించాలి, ముఖ్యమంత్రి పదవిలో రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి పదవిలో రేవంత్ రెడ్డి అంటే ఎన్నో ముఖ్యమంత్రి ఇప్పుడీనే, ఎన్నో ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రుల వరుసలో ఎన్నో వాడినే, ముఖ్యమంత్రుల వరుసలో ఎన్నో వాడు.
రేవంత్ రెడ్డి ఉన్నాడు.
తెలంగాణ అనే ఒక ప్రాంతం, ఒక రాష్ట్రం ఆవిర్భవించినప్పుడు ముఖ్యమంత్రిలో ముఖ్యమంత్రి పదవిలో మొదటి అవతారం కేసీఆర్. ఇప్పుడు చూడండి నా ప్రశ్న, నా సమాధానం, ముఖ్యమంత్రి పదవిలో మొదటి అవతారం కేసీఆర్, రెండవ అవతారం రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.
ఈ రేవంత్ రెడ్డి మళ్ళీ జీవితకాలం ఏమైనా ఉంటాడా?
ఉండరు.
మూడో అవతారం, నాలుగో అవతారం. అవతారం అంటే ఏంటిది? ఆ కర్మ చేయడానికి ఒక ఆదర్శవంతమైన, ఒక బాధ్యతాయుతమైన ఒక పదవిలో ఒక మనిషి వచ్చి తన భౌతికత ద్వారా ఆ ముఖ్యమంత్రి పదవి యొక్క గాంభీర్యాన్ని, ఆ ముఖ్యమంత్రి పదవి యొక్క బాధ్యతల్ని చేపట్టి ఆ ఎవరికి ఏవైతే ఫలాలు అందాలో ఆ ఫలాలు అందేలా చూస్తున్నాడు. మరి ఈ రాష్ట్రం స్థాయికి ముఖ్యమంత్రి అయితే దేశ స్థాయికి ఏంటిది పదవి? పదవి ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి.
మరి ఆ విశ్వస్థాయి కూడా, మళ్ళీ ప్రపంచ స్థాయికి కూడా ఏదో ఉండాలి కదా, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, ఐక్యరాజ్య సమితి. మరి విశ్వానికి కూడా ఒకడు ఉండాలి కదా పాలించేవాడు.
ఐక్యరాజ్య సమితి.
ఆ మరి మొత్తం విశ్వవ్యాపకమే ఉండాలి అంటే ఈ రకమైన భౌతికం దాలిస్తే, మానవ భౌతిక రూపాన్ని దాలిస్తే ఆయన ఒక్క దగ్గర ఉండిపోతాడు. తెల రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి పదవిలో ఉన్న ఆయన మాట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చెల్లు చెల్లుతుందా? ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చెల్లుతుంది. అంటే ఇప్పుడు మనం భాష మారుద్దాం ఇక్కడ. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రూపంలో ఈ తెలంగాణకు విష్ణువు రూపం లాంటి వాడు.
ఓకే.
అంటే ఆయన అంతవరకు వ్యాప్తి చెందాడు. మరి నరేంద్ర మోడీ
హ్మ్. దేశానికి.
అంటే దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ఏ ఆదేశాలు ఆదేశాలు ఇచ్చినా కానీ చెల్లుబాటు అవుతుంది కదా.
హ్మ్.
మరి విశ్వవ్యాప్తంగా ఒకటి, ప్రపంచవ్యాప్తంగా ఒకటి, మరి విశ్వవ్యాప్తంగా కూడా ఒకడు ఉన్నాడని నమ్మాల్సిందే కదా.
హ్మ్.
ఎందుకు నమ్మాలి అంటే మరి దేశ ప్రధాని నరేంద్ర మోడీ అని నమ్మినప్పుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని నమ్మినప్పుడు విశ్వానికి విశ్వపాలకుడు కూడా ఒకడు ఉండాలి. ఆ విశ్వపాలకుడు సర్వవ్యాప్తమై ఉన్నాడు కాబట్టి ఆయనకు విష్ణువు అని పేరు పెట్టుకున్నాము. మరి ఆ విష్ణువు రాముడి అవతారాన్ని, కృష్ణుడి అవతారాన్ని, మత్స్యావతారాన్ని, నరసింహావతారాన్ని, ఇటువంటి అవతారాలను దాల్చాడా?
కూర్మావతారం. హ్మ్.
లేకపోతే ఈ అవతారాలు రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి ఏంటంటే మన ముఖ్యమంత్రిని చేసి ఇలా పనిచేస్తాడు అనుకుంటున్నావా, లేకపోతే అంతకుముందే ముఖ్యమంత్రి పదవి కోసం ఆయన కష్టపడ్డా?
ముందే కష్టపడ్డారు.
ముందే కష్టపడ్డాడు. ముందే కష్టపడ్డాడు అంటే మనందరికీ నమ్మకం కలిగింది, ఆ ముఖ్యమంత్రి అయ్యే లక్షణాలు ఈయనకున్నాయి, ఆ పదవిలో కూర్చోబెట్టినట్టయితే ఈయనే చెప్పినవి చేయగలడు అని ఒక ఒక నమ్మకం కలిగినప్పుడు మోదీకి ఆ లక్షణాలు ఉన్నాయి, ప్రధానమంత్రి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈయన ఆ పీఠంలో కూర్చోబెడితే ఈయన దేశాన్ని బాగుపరచగలడు అని నమ్మకం మనకు కలిగినప్పుడు మనమందరము కలిసి ఆయన ఆ స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది. రాముడు కూడా మనలాగానే పుట్టడం జరిగింది, కృష్ణుడు కూడా మనలానే పుట్టడం జరిగింది. కాకపోతే ఒక విష్ణువుకు కావలసిన ప్రధానమంత్రి పదవికి కావలసిన లక్షణాలను ఈయన అందిపించుకున్నాడు కాబట్టి ఆయన ప్రధానమంత్రి అయ్యాడు.
హ్మ్.
మరి మనం ఎందుకు కాలేదు? మన ప్రయత్నం అటువైపు లేదు కాబట్టి కాలేదు.
హ్మ్.
అంటే రాముడు అనేవాడు విష్ణువు అనేది ఒక ప్రధానమంత్రి పదవి లాంటిది, ముఖ్యమంత్రి పదవి లాంటిది అనుకున్నట్టయితే రాముడు ఆ స్థాయి లక్షణాలను అలవర్చుకున్నాడు కాబట్టి ఆయనను విష్ణు రూపంగా కొలుస్తాము మనము.
ఓకే.
ఇది ఇప్పుడు మనకు భక్తులందరికీ ఏంటిదంటే అందరు కూడా ఏంటిదంటే ఫ్యాంటసీ బాగా కావాలి, ఫ్యాంటసీని బాగా ఇష్టపడతారు. విష్ణు అవతారం రాముడు, విష్ణు అవతారం రాముడు కాదు. ఇప్పుడు అర్థం చేసుకోండి, రాముడు విష్ణువు యొక్క స్థాయిని అందుకున్నాడు కాబట్టి విష్ణువులా ఆయనను కొలుస్తున్నాం మనం. ఇప్పుడు కృష్ణుడు అంతటి స్థాయిని అందుకోగలిగినాడు కాబట్టి ఆయనను కొలుస్తున్నాము. అంటే ఒక ప్రపంచానికి దిశానిర్దేశం చెయ్యాలి అంటే శక్తి ఒకటి చేయలేదు కదా, దానికి ఒక భౌతిక రూపం వచ్చినప్పుడు, దానికి ఒక వాక్ ఉన్నప్పుడు, ఒక చర్యలలో కానీ ఒక మాట రూపంలో కానీ మనకు చెప్పాలి. అలా చెప్పగలిగిన వాడు, నిరూపించిన వాడు రాముడు కాబట్టి ఆయనను విష్ణు స్థానానికి మనం తీసుకొని వెళ్ళినాము, ఈరోజు ఆ రకంగా కొలుస్తున్నాము. కృష్ణుడు కూడా ఆ రకంగా తీసుకొని వెళ్ళినాము, ఈరోజు మనము కొలుస్తూ ఉన్నాం. మొత్తానికి ఏంటిది, దుష్ట శిక్షణ చేసిన వాళ్ళను, శిష్ట రక్షణ చేసిన వాళ్ళను, అన్యాయాన్ని ఎదిరించిన వాళ్ళను, గుణవంతులైన వాళ్ళను, ఆయన వాళ్ళను హక్కున చేర్చుకున్న వాళ్ళను, శత్రువును కూడా క్షమించగల గుణం గల వాడిని, ఈ అన్యాయాన్ని ఎదిరించగలిగిన వాడిని, ఈ రకంగా ఈ లక్షణాలు ఎవరిలోనైతే ఉంటాయో వాడు రాముడంత వాడు, రాముడంతటి వాడైన వాడు సరి సరి నిజంగా చెప్పాలి అంటే విష్ణువు అంతటి వాడు. విష్ణువు అంటే ప్రతిలోనూ కొలువై ఉన్న ఒక దివ్య శక్తి. దాన్ని ఎవడైతే గ్రహిస్తాడో వాడే విష్ణువు. కేవలం రాముడు మాత్రమే విష్ణువు కాదు, కృష్ణుడు మాత్రమే విష్ణువు కాదు. కాకపోతే ఏంటిదంటే వాళ్ళు చేసి చూపెట్టినారు, తర్వాత మనం ఆ స్థాయిలో చేసి చూపెట్టలేకపోతున్నాం కాబట్టి ఇంకో అవతారాన్ని ఇప్పుడు మనం కొలవలేకపోతున్నాము. కాకపోతే అవన్నీ వచ్చిన తర్వాత విష్ణు అవతారం అనుకున్నాం. కాబట్టి ఇప్పుడు పదో అవతారం కలికి కలికి అంటున్నారు, అది ఇంకా రాలేదు, వస్తుందో రాదు మనకు తెలియదు ఇప్పుడు అప్ర అప్రస్తుతం కూడా. అంటే ఇప్పుడున్న కాలంలో ఈ కలియుగంలో ఈ ఏవైతే దుష్ట శిక్షణ చేయడానికి ఒక రూపం కావాలంటే ఆ రూపానికి ముందే పెట్టుకున్న పేరేంటిది?
కల్కి.
కలికి. అంటే vishnu అనేది ఫ్యాంటసీగా ఈయనేది ఇట్లా పుట్టిండు, దైవ దైవిక శక్తులతో పుట్టిండు అని అనుకోవడానికి వీలు లేదు. ప్రతి ఒక్క జీవిలోను మత్స్యావతారం, జలచరాలు, మళ్ళీ రెండోది ఏంటిది? జలం తర్వాత ఏం తయారైంది? భూమి తయారైంది.
ఉమ్.
అంటే జలంలో జీవించేవి, మళ్ళీ భూమి మీద జీవించేవి. ఏంటిది అది? జలంలో ఇంకా భూమి మీద జీవించేది కూర్మము.
కూర్మం
అది నీటిలోనూ ఉంటుంది, భూమి మీద ఉంటుంది.
భూమి మీద ఉంటుంది.
అంటే vishnu తనను తాను ఆ రకంగా వ్యక్తపరచుకున్నాడు. అంటే ఆ శక్తి తనను తాను ఆ రకంగా వ్యక్తపరచుకుంది.
ఉమ్.
మూడోది సంపూర్ణంగా భూమి మీద జీవించేది వరాహ అవతారము.
వరాహ.
వరాహం అంటే కేవలం ఒక్కటే వచ్చిందని కాదు, అంటే భూమి మీద జీవించే భూచరాలన్నీ కూడా ఏర్పడ్డాయి అని అర్థం.
ఉమ్.
దాని తర్వాత చూడండి, వరాహ అవతారం అంటే జంతువు. దాని తర్వాత నరసింహావతారం, సగం మనిషి సగం జంతువు.
నారసింహ జంతువు.
అంటే మానవ రూపం అనేది ఒకటి ఉనికిలోకి వస్తున్న ఒక సంధ్య కాలం అది, సంధి కాలం అది.
ఉమ్.
దాని తర్వాత మీరు చూసినట్టయితే వామ వామనావతారం వచ్చింది, పొట్టివాడు. మళ్ళీ పరశురామ అవతారం వచ్చింది. వీళ్ళందరూ ఇక మనుషులు అన్నట్టే కదా.
ఉమ్.
రాముడు, కృష్ణుడు, బుద్ధుడు వీళ్ళందరూ కూడా మనుషులే. అంటే ఒక మానవ పరిణామ క్రమాన్ని మనం ఈ రకంగా ఈ కోణంలో ఇట్లా చూడొచ్చు. విష్ణువుని ఆ రకంగా చూడాలి. కానీ అంటే ఎక్కడైనా కానీ తర్కం ఒప్పుకోవాలి. తర్కం అంటే లాజిక్ ఒప్పుకోవాలి.
ఉమ్.
లాజిక్ లేకుండా ఏదో గుడ్డిగా ఏదో vishnu అవతారం vishnu అవతారం అంటే ఈ పది మంది ఏవైతే మనం ఉదాహరణకు తీసుకుంటున్నామో వీళ్ళు ఆ స్థాయిని చేరుకోగలిగినారు కాబట్టి ఆదర్శ భావాలలో వాళ్ళను vishnu అవతారాలుగా మనం కొలుస్తూ ఉన్నాము. ఇది ఇది vishnu అవతారం యొక్క తత్వం ఏంటిదంటే ఈ రకంగా అర్థం చేసుకున్నట్టయితే అటు మనల్ని విమర్శించేవాడు ఉండడు, విమర్శించేవాడు కూడా ఈ సమాధానాన్ని ఒప్పుకునే రీతిలో ఉంటుంది. ఒక చిన్న విషయం ఇక్కడ, vishnu ఉండడం వల్ల ఈ అవతారాలు తెలిసినాయి.
ఉమ్.
ఈ అవతారాల మూలంగా vishnu vishnu మనకు తెలిసిందా?
ఈ అవతారాలు మూలంగా vishnu మనకు తెలిసాడు.
అయిపోయింది, సమాధానం వచ్చినట్టే. రాముడు అనేవాడు లేకపోతే vishnu మనకు ఎలా తెలుస్తాడు?
అవును.
కృష్ణుడు అనేవాడు లేకపోతే vishnu మనకు ఎలా తెలుస్తాడు? వీళ్ళు రావడం వల్ల, వీళ్ళ కర్మల వల్ల vishnu మనకు చాలా దగ్గరైనాడు, మనకు పరిచయం అయినాడు.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు. vishnu అవతారం అనేది ఎలా వచ్చింది, దాని గురించి అంతా కూడా అందరికీ అర్థమయ్యే విధంగా క్లుప్తంగా వివరించారు. Thank you so much.